హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు ఏంటంటే, ఈరోజు సోమవారం అండి. అయితే పిల్లల్ని పొద్దున్నే స్కూల్కి పంపించేసా. వాళ్ళకైతే వేరే కర్రీ వండాను, పంపించేసాను. నేనైతే ఇప్పుడు మా కోసం ఏంటంటే చామదుంపలు ఉన్నాయి. ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ అయిపోయినాయి. అప్పుడు వీడియో పెట్టా కదా కూరగాయలు తీసుకొచ్చాను, కూరగాయలన్నీ అయిపోయినాయి. ఇంకా చామదుంపలు ఒకటే ఉన్నాయి లాస్ట్ అనమాట. ఇంకా అందుకని ఈరోజు చామదుంపల పులుసు అనేది చేస్తున్నానండి. మా ఆయనకైతే మోస్ట్ ఫేవరెట్ అనమాట ఆ కూర, చామదుంపల పులుసు ఎక్సలెంట్గా ఉండిద్ది. మన సబ్స్క్రైబర్లో ఒకరైన నిర్మలాదేవి గారికి కూడా చాలా ఇష్టం, ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు నాకు చాలా ఇష్టం చామదుంపల కూర అని. ఇంకా అందుకని చెప్పి ఈరోజు నేనైతే చామదుంపల కూర ఎట్లా వండుతానో, అదే నేను ఎలా చేసుకుంటానో అన్నది చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం అల్లం, కొంచెం అంటే చిన్నదేనండి అల్లం, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, టమాటాలు, జీలకర్ర వేసి పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇదిగోండి ఆయిల్ కాగింది, నేను ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇది ఇది వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. నేనైతే ఇట్లా చేస్తాను చామదుంపల కూర, చాలా బాగుంటుంది పులుసు. ఇంకా మా అమ్మ అయితే చక్కగా ఇగురు చేసిద్దండి. ఇగురు మా ఆయనకు నచ్చదు, జిగురు జిగురుగా ఉంటుంది ఇగురు అని అంటారు. అందుకని చెప్పి ఈయనకి పులుసే తింటారని నేను పులుసే వండుతాను అనమాట. పులుసు కూడా చాలా బాగుండిద్ది. ఇంకోండి రెండు మిర్చి వేసుకున్నాను అందులో, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. దీన్ని అయితే పచ్చివాసన పోయేదాకా మనం వేపుకోవాలండి. ఈ చాలా సింపుల్ కూర, మనం అన్నీ రెడీ పెట్టుకుంటే పదే పది నిమిషాల్లో అయిపోద్ది అనమాట. అలాగే ఎక్సలెంట్ టేస్ట్తో అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ లోపు అయితే మీరు మన ఛానల్ని, మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇది చక్కగా పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఇందులో అయితే నేను కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను, అలాగే పసుపు, అలాగే కారం కూడా వేస్తున్నానండి. ఒకసారి అయితే కలిపేసుకుందాము వేసిన తర్వాత. ఇదిగోండి కలిపేసుకున్నా. కలిపేసుకున్న తర్వాత అయితే ఈ చామదుంపలు వేసేసుకుందాం ఇందులో. మా ఇద్దరి కోసమేనండి, అందుకనే కొంచెమే వండుతున్నా. కొంచెం అంటే ఇంకా ఇవే తెచ్చాలండి దుంపలు నేను ఆ రోజు, సరిపోతుంది మాకు. ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దామండి ఈ ఆయిల్లో ఈ దుంపలు కూడా, ఈ ఉప్పు కారాలన్నీ పట్టే వరకు. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకుందాం.
ఇదిగోండి, ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది, మంచిగా ఉంది. ఇలానే తినేయాలనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది చక్కగా ఫ్రై అయ్యి. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుదాము. కలిపి ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుందండి. కొంచెం కొత్తిమీర వేద్దాం ఇందులో. ఉడికేటప్పుడు కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుండిద్ది. అది ఉడుకుతూ ఉంటుంది కదా. చింతపండు రసం తీసుకుందాము. చింతపండు ఇది మొన్న మా వాళ్ళు లంబసింగి వెళ్ళారండి, వాళ్ళు తీసుకొచ్చారు. ఏంటి నల్లగా ఉందని అనుకోవద్దు, కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది చింతపండు. నేనేం చేశానంటే బయట పెట్టేశాను. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారేది కాదు. నేను ఈ పని టెన్షన్ వల్ల ఇంకా బయటే ఉంచేసాను అనమాట డబ్బాతో. అందుకని కొంచెం కలర్ మారింది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కొంచెం నల్లగా అనిపిస్తుంది అంతే. టేస్ట్ టేస్ట్ బాగుంటే చాలు కదా మనకి, కలర్తో పనే ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే చింతపండు రసం తీసుకున్నా, అదైతే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం రసం పోసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. నేనైతే చాలా చిక్కగానే తింటాను చామదుంపల పులుసు, అట్లా అయితేనే బాగుండిద్ది. లేదంటే మళ్ళీ అసలు బాగోదండి, మళ్ళీ పలచగా ఉంటే అసలు బాగోదు పులుసు అనేది, చిక్కగా ఉంటేనే బాగుండిద్ది. ఇదైతే మెంతులు జీలకర్ర పొడి. మీరు ఏ పులుసు చేసుకున్నా సరే మెంతులు జీలకర్ర పొడి వేసుకోండి. మెంతులు ఫ్లేవర్ అయితే అద్దరిపోద్ది పులుసులకి. సరే అయితే కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే మనం దీన్ని ఉడికి ఉడికించుకుంటే బాగుండిద్ది కూర. హైలో పెట్టేస్తే మళ్ళీ ఆ పులుసులో పచ్చివాసన అనేది పోదనమాట. ఇప్పుడైతే ఇలా ఉడుకుతుంది కదండి. నేనైతే ఇగోండి చిన్న అంటే చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. నేను పులుసు ఏది చేసినా సరే ఇంత చిన్న బెల్లం ముక్క వేసుకుంటా, ఎందుకంటే బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది కదా, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దామండి కూర. ఆహా, ఇదిగోండి అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది. చూసారు కదా, ఈ మాత్రం చిక్కగా ఉంటే సరిపోతుంది, ఇంకా మరీ చిక్కగా అయిపోయినా బాగోదు. ఇప్పుడైతే చివరిగా కొత్తిమీర వేసుకుని ఇంకా ఆపేద్దామండి మనం. ఇదిగోండి ఒకసారి కలుపుకొని అయితే నేను ఇంకా దీన్ని ఆఫ్ చేసేస్తున్నా. దీని టేస్ట్ ఎలా ఉందో మా ఆయన చెప్తాడండి. ఓకే, ఇప్పుడైతే ఫుల్గా ఆకలేస్తుంది, ఏం తినలేదు. ఇప్పుడైతే తినేసి త్వర త్వరగా బయటికి వెళ్ళాలి, ఇవాళ చాలా పనులు ఉన్నాయి. అవసరమైతే మీకు కూడా చూపిస్తాను అవి.
టేస్టింగ్ టైం అనమాట.
ఎమ్మీ ఎమ్మీగా చేసావుగా.
చామదుంపల పులుసు అద్దరిపోయే టేస్ట్తో చామదుంపల పులుసు అయితే.
చిన్న దుంపలో దొరకలేదు మనకి.
అవునండి, ఈ చామదుంపలు ఎప్పుడైనా చిన్నగా రౌండ్గా గోళీలా ఉంటాయి కదండి, అవి తెచ్చుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోద్ది అసలు.
వేడి వేడిగా ఉందమ్మా.
మా ఆయనకి పెద్ద టాస్క్ అసలు, వేడిగా ఉంటే తినరు. నేనైతే వేడి వేడిగా సప్పా సప్పా తింటా. కానీ
టైం లేదు కాకపోతే బయటికి వెళ్ళాలి కాబట్టి వేడిగా తినాల్సి వస్తుంది. చామదుంపల పులుసు చల్లారిన తర్వాత తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్ అయితే.
అవును. అబ్బా,
స్మెల్ ఎరక్కొట్టేసింది.
చేపల పులుసు పెట్టినట్టు ఫీల్ అవుతున్నావు ఎందుకు?
కొంచెం చల్లారిని చెయ్యి కాలిపోద్ది.
ఓకే ఓకే,
నోట్లోంచి నీళ్ళు వస్తుంది
నాకే అనిపిస్తుంది, ఎదురుగా ప్లేట్ పెట్టుకున్నా నీకు అనిపిస్తుంది.
చూస్తుంటే. అంటే నోటికి పుల్లగా ఉండిద్ది కదా చామదుంపల పులుసు, కమ్మగా తినొచ్చు. రెండు ముద్దలు తిన్నా సరే కడుపు నిండిపోద్ది. దుంపలు ఎక్కువ తింటానండి నేను.
ఎక్కువ కాదండి, చాలా ఎక్కువ తింటాడు ఆయన. అందులో ఒక వన్ పర్సెంట్ ఏంటంటే నైన్ పర్సెంట్ ఆయనే తింటాడు. అంటే అంత ఇష్టం లేండి చామదుంపల కూర అంటే. అదే కాదు, ఏ కూర అయినా సరే కూర ఎక్కువే తింటారు ఆయన.
ఏవైనా పావు కేజీ అర కేజీ అయితే తీసుకోమండి ఎప్పుడైనా సరే. కేజీనే వండమంటాను.
కేజీ వండాల్సిందే ఇంట్లో. కష్టపడైతే ఒక ముద్ద కలుపుకున్నాడు వేడిగా ఉన్నా.
పొగలు వస్తున్నాయి. ఓ వేడి మీదే ఇంత బాగుందంటే చల్లారితే ఇంకెంత టేస్ట్గా ఉండిద్ది అమ్మా ఇది.
నిజమేనండి, పులుసు చల్లారిన తర్వాత మంచి టేస్ట్ వచ్చిద్ది.
చామదుంపలు కూడా మొన్న వెళ్ళినప్పుడే ఆరిన దుంపలు లేవు, కొంచెం పచ్చిగా ఉన్నాయి అమ్మేస్తున్నారు.
అవును.
రేటు కూడా ఎక్కువ ఉంది ఇవాళ. ఇవాళ కాదు మొన్న వారం అవుతుంది ఇది తెచ్చి, ఇంటికి తెచ్చాక ఆరినాయి.
కరెక్ట్గా సోమవారం సోమవారం వెళ్ళాము. మళ్ళీ ఈరోజు వెళ్ళాలి కూరగాయలకి, అయిపోయినాయి కూరగాయలన్నీ. చక్కగా మంచిగా.
దుంప చక్కగా ఈ పులుసులో ఉడికితే ఆ పుల్లదనానికి మంచి రుచిగా అయితే ఉండిద్ది.
అవునండి, చక్కగా ఆయన.
మామూలుగా ఎగురు వండితే అయితే నేను తిన్నండి, జిగురు జిగురుగా ఉంటాయని. ఆ పులుసు వండితే జిగురు ఉండదు కాబట్టి చక్కగా తినేస్తాను.
అవును, ఇంకా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి ఇందులో. చామదుంపలు ఫ్రై చేస్తారు, బాగుండిద్ది. మా అమ్మ అయితే ఎండ్రాయిలు కానీ మెత్తళ్ళు కానీ ఎండు చేపలు కానీ వేసి చేసిద్దండి.
చక్కగా చారులో నంచుకొని తింటే అది కూడా అద్దరిపోద్ది టేస్ట్. మాకైతే నచ్చిద్ది. కాకపోతే మా ఆయనకి అట్లా నచ్చదు, ఇగురు అంటే జిగురు జిగురు అనిపిస్తుందని. ఆయన అయితే పులుసే తింటారు. ఇక ఇక దాకా ఇప్పుడు నేను వండాను కదండి ఆ కూర అంతా తినేసినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే ఆయన ఫేవరెట్ చామదుంపలు అనమాట.
వేడిగా కాలిపోతుంది.
కాలిపోయినా నువ్వు అసలు ఎక్కడ ఆగుతున్నావు? ఫ్రెండ్ నేనైతే వీడియో స్కిప్ చేయలేదండి, తీస్తానే ఉన్నా, అసలు ఆగను కూడా ఆగట్లేదు ఆయన.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఇప్పుడే దాకా పొయ్యి మీద నుంచి దించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను కదా, చక్కగా వేసుకొని సప్పా సప్పా కలుపుకొని తినేస్తున్నాడు. అసలు ఒక్క నిమిషం కూడా వే టైం వేస్ట్ చేయట్లేదు ముందు.
చక్కగా ఒక ముక్క. సూపర్, చాలా బాగుందమ్మ నిజంగా, బాగా కుదిరింది.
నిజంగానే బాగుంటుంది. మనం ఎప్పుడైనా అబద్ధం చెప్తామండి వీడియోలో. ఫ్రెండ్స్ ఏదైనా బాగుంది అంటేనే నేను వీడియోకి తీసుకొస్తా అండి, లేకపోతే నేనైతే వీడియో తీయను. ఎందుకంటే ఇప్పుడు నేను చేసేది ప్రతిదీ కూడా మీరు కూడా చేసుకోవాలనే కదా, అసలు నా థాటే అది. ఇప్పుడు నేను పెట్టిన కంటెంటే అది. నేను చేసిన వంటలు మీరు చేసి నాకు కామెంట్ చేయాలని, బాగున్నాయా లేదా అని చెప్పాలని, అదే కదా. అందుకని నేను ఇంట్లో ట్రై చేసి బాగున్న తర్వాత ఏదైనా మీ ముందుకు తీసుకొస్తాను ఖచ్చితంగా, అది హండ్రెడ్ పర్సెంట్ అయితేనే. ఎందుకు అలా భయంకరమైన ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు
కాలిపోయింది,
అసలు? ఎందుకని ఆగట్లే, ఒక నిమిషం కూడా వెయిట్ చేయట్లేదు నువ్వు.
టైం అయిపోయింది, వెళ్ళాలి. అదొకటి ఆకలేస్తుంది బాగా.
అసలు పులుసు కూరలు తింటే మనసుకు ఎంత తృప్తిగా అనిపిస్తుందో, అసలు కడుపు నిండా అన్నం తినాలనిపించింది. పులుసు కూరలు ఫ్రైలు వాటికంటే కూడా పులుసు అయితే ఫుల్గా అన్నం తినాలనిపిస్తుంది అండి నిజంగా. నాకు కూడా అట్లానే అనిపించింది.
పిల్లలకి ఏం పెట్టావు?
పిల్లలకి పిల్లలకైతే డాను వాళ్ళ మమ్మీ నిన్న చర్చికి వెళ్తే ఆమె మెత్తళ్ళు ఇచ్చిందండి. అయితే మా చింతల్లు ఉన్నాడు కదా, అవి తీసుకొచ్చినప్పటి నుంచి రాత్రి పదిన్నరకు వచ్చాం, అప్పుడు వండేయమంటున్నాడు. అసలు నాకు ఇప్పుడు వండే, నేను ఇప్పుడు తినేస్తాను అంటున్నాడు. ఇంకా వాడిని ఇంకా పొద్దున్నే వండుతాలే నాన్న, స్కూల్కి వండుతానులే, స్కూల్కి క్యారేజీ పెడతానులే అని చెప్పి ఇంకా వాడిని ఊరుకోబెట్టానండి. లేకపోతే ఇవాళ అవి వండకపోతే వాడు నేను స్కూల్కి కూడా వెళ్ళనంటాడు వాడు. ఇంకా అవైతే చక్కగా టమాటా వేసి ఇగురు పెట్టి క్యారేజ్ కట్టేశానండి. చక్కగా తీసుకెళ్ళిపోయాడు వాడైతే, సైలెంట్గా అల్లరి చేయకుండా వెళ్ళిపోయాడు. ఇంకా అది అండి ఇంకా ఇవాళకి సంగతి. చామదుంపల పులుసు అయితే మా ఆయన ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది, అద్దరిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మరి ఇంతవరకు చూశారు కదా, మరి ఇప్పుడైతే ఒక లైక్ ఇప్పుడన్నా చేయండి ఫ్రెండ్స్ మా కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను అంటే మీకు చెప్పాను కదా ఇవాళ ఏం జరిగిద్దో, అంటే పనులు ఉన్నాయి, వీలైతే చూ వీడియో పెడతానని. ఒకవేళ కుదిరితే కనుక మధ్యలో ఏమైనా బిట్టు పెడతాలేండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే ఇది video. Okay friends, bye.
Bye.